హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే కొన్ని మంచి టిప్స్ అయితే మీ ముందుకైతే తీసుకొని వచ్చాను. ముందుగా అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. ఎవరక్క నువ్వు అనుకుంటారా? నేనండి మీ అంజీ లక్ష్మిని. మంచి మంచి వీడియోస్తో మంచి మంచి టిప్స్తో అయితే ఈరోజు మీ ముందుకైతే వచ్చేసాను. ఇలా ఈరోజు ఎందుకు ఇవన్నీ టిప్స్ చేస్తున్నానంటే ఇవన్నీ మన ఇంట్లో పిల్లలకు చాలా ఉపయోగపడతాయండి. ప్రతి ఒక్కటి ఉపయోగపడతాయి అన్నమాట. నేను ఇలా మన ఇంట్లో ప్రతి ఒక్కరు ఇక్కడ ఇప్పుడైతే హెయిర్ పిన్ అయితే ప్రతి ఒక్కరు వాడుతూనే ఉన్నారు కదండి. ఇవి కొంచెం పెయింట్ పోయినా కూడా, కొంచెం అలా ఇవి లూజ్ అయినా కూడా పడేస్తూ ఉంటారు, అవసరం లేదని. వీటితో మంచి మంచి టిప్స్ అయితే ఈరోజు మీ ముందుకైతే తీసుకొని వచ్చాను. అలాగే వచ్చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనము వీటితో కొన్ని టిప్స్ అయితే తెలుసుకుందాం. ముందు మన ఇంటి వంటింటి చిట్కాలు అయితే చూద్దామా. దీనిలోనూ మనం ఎలా ఉపయోగించుకోవాలా అనేది కూడా ఒక వీడియో అయితే ఈ వీడియో అయితే చూడండి. ఎక్కడైనా తడబడి కానీ ఏదైనా తప్పుగా మాట్లాడినట్టయితే క్షమించండి ప్లీజ్. ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మన ఇంట్లో ఇలా పసుపు ప్యాకెట్లు కానీ ఏదైనా కారం పొడి ప్యాకెట్లు కానీ తెచ్చుకుంటూ ఉంటాం. నేను ప్రస్తుతానికి అయితే ఇది ఒక్కటే చూపిస్తున్నాను. మన ఇంట్లో పసుపు ప్యాకెట్లు కానీ ఏమైనా ఇలా తెచ్చుకున్నప్పుడు సగం పోసుకొని కానీ లేదా కొంచెం కొంచెం వాడుకుంటూ ఉంటాం. అలా అప్పుడు కింద పడి అంత పోవడము, మనం మళ్ళీ క్లీన్ చేసుకోవడం ఇదంతా లేకోకుండా మన ఇంట్లో ఇలా మర్చేసి ఇలా హెయిర్ పిన్నులు ఉంటాయి కదండి, కొంచెం మనకు ఏదైనా అవసరం లేనేటివి ఇలా పాడైపోయినవి కొంచెం కలర్ పోయినటివి మనం ఎట్లా యూజ్ చేయం కదా, వీటికైతే ఇలా మంచిగా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మర్చుకొని ఇలా పెట్టేసుకుంటే అస్సలు కింద పోవు, నీట్గా ఉంటాయి అన్నమాట. మన వంటగది కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ టిప్ ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇలా మంచిగా యూజ్ఫుల్ చేసుకోవచ్చు. ఇలా వంటింట్లోనే ఇంకా కొన్ని టిప్స్ అయితే మీకు ఇలాగే చూపిస్తాను. మనం ఇలా శనగలు అయితే ఏవైనా తెచ్చుకుంటూ ఉంటాం, తొందరగా అయితే కింద పోతూ ఉంటాయండి. మనం ఇంట్లో ఏదైనా ఎంత ఆనిచ్చినా కూడా ఒక్కొక్కసారి ఈ శనగలు అయితే తొందరగా కింద ఉడికిపోతుంటాయి. అలా కాకోకుండా మనం ఇలా తెచ్చుకున్నప్పుడు నీట్గా మనం ఇలా ప్యాకింగ్ చేసుకొని ఇలా ఒక రెండు కానీ ఒకటి కానీ ఇలా పిన్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. నిజంగా అస్సలు ఒక్కటి కూడా కింద పోవు. ఇది ప్రతి దానికి ఉపయోగించుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఏవైనా కూడా మనం శనగలకు కానీ ఇలా ప్రతి ఒక్కదానికి మనం నీట్గా ఉపయోగించుకొని నీట్గా పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఈ టిప్ మీకు నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ చేయండి, వీడియోకి ఖచ్చితంగా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. చూడండి, అస్సలు పోవన్నమాట, ఎంత బాగున్నాయో కదా. మీకు నచ్చిందా? ఖచ్చితంగా ఒకసారి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరింట్లో మిక్చర్ అయితే తెచ్చుకుంటూ ఉంటారు. కొన్ని అయితే వాడేసుకుంటారు, కొన్ని అలా పెట్టేస్తే ఈ మిక్చర్ ఏమైపోతుందంటే మెత్తగా అయిపోయి అసలు తిన్నీకే బాగుండదు అనమాట.
అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా మొత్తం మర్చేసుకొని, ఏంటక్క అన్నీ వంటింటి టిప్సే చెప్తున్నావు అనుకుంటున్నారా? అవునండి, మన ఆడవాళ్ళకి చాలా యూజ్ఫుల్ అయ్యే వంటింటి టిప్సే చెప్తున్నాను. ముందు ఇంకా చాలా చాలా టిప్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చూడండి, ఇలా పెట్టేసుకుంటే అస్సలు గాలి పోదు, నీట్గా ఉంటాయి, మనకు కరకరలాడుతూ ఉంటాయి. ఏ టిప్ నచ్చింది ఈ మూడిట్లో అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంకా టిప్స్ చూసే ముందు ఒక చిన్న ఇప్పుడైతే నేను ఒక చిన్న చెప్పాను కదా, మనము ఈ హెయిర్ పిన్స్తో మనకు వంటగదిలో ఎన్ని ఉపయోగాలు అని చెప్పేశాను. ఇప్పుడు పిల్లల గురించి అయితే కొన్ని వీడియోస్ అయితే చెప్తాను, కొన్ని టిప్స్ అయితే చెప్తాను అనమాట. నాకు కొంచెం ఇంగ్లీష్ రాదండి, తెలుగు వస్తుంది, కానీ అట్లా మాట్లాడితే మళ్ళీ ఏమనుకుంటారు అని చెప్పేసి అలా అలా కొంచెం కొంచెం ఇంగ్లీష్ యూజ్ చేస్తూ ఉంటాను. ఏమనుకోవద్దు, లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. వీటితో మనకు పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అక్క అంటారా, ఖచ్చితంగా వీటితో ఉపయోగపడే టిప్సే చెప్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మన ఇంట్లో పిల్లలు రాసుకునేప్పుడు ఫ్యాన్ వేసుకుంటూ ఉన్నప్పుడు ఈ పేపర్స్ అయితే ఎగిరిపోతూ ఉంటాయి, అసలు సరిగ్గా ఒక్కసారి ఉండమన్నమాట. మన పిల్లల్ని పరీక్షకు కానీ ఎక్కడన్నా పంపించినప్పుడు స్కూల్కి పేపర్లు ఎక్కడంటే అక్కడ వేసుకుంటూ ఉంటారు. అలా మనకైనా సరే పిల్లలకైనా సరే చాలా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా మనము ఇలా రెండు హెయిర్ పిన్నులు ఇచ్చేసి ఈ పప్పీలు తీసేసి ఇలా నీట్గా పెట్టేసుకుంటే అస్సలు ఎక్కడికి వెళ్ళవండి. ఇక్కడ ఒక సైడ్ ఒకటి, ఇక్కడ మన కట్ట పెట్టేసి ఉంటాం కాబట్టి ఇక్కడ కింద చివర్లన ఇట ఒకటి పెట్టేస్తే నీట్గా ఉంటాయి. వాళ్ళు ఎంత రాసుకున్నా కూడా మంచిగా ఉంటుంది. అలాగే వచ్చేసి పేపర్లు ఎక్కడికి వెళ్ళవన్నమాట, అన్నీ ఒకే చోట ఉంటాయి అన్నమాట. ఈ టిప్ నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. నోట్బుక్స్ అయితే మన పిల్లలు రాసుకుంటూ ఉంటారు కదండి, ఒక పేజీ తీసుకొని మరొక పేజీ ఇలా రాసుకుంటూ ఉంటున్నప్పుడు ఖచ్చితంగా అయితే గాలికి అలా ఇలా ఎగిరిపోతూనే ఉంటాయి అన్నమాట ఫ్యాన్లు వేసేప్పుడు. అలాంటప్పుడు కూడా ఇది మంచి టిప్ అండి. ఖచ్చితంగా మన పిల్లల చేతికి మనం వాడుకోకుండా కొంచెం లూజ్ అయిపోయి ఇలా పక్కకు పెట్టుకునేటివి ఇలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా రెండు పెట్టేసుకుంటే చాలండి, అసలు పేపర్స్ ఎక్కడే కానీ ఎగరవు, మంచిగా రాసుకోవచ్చు అనమాట. పిల్లలకి ఎలాంటి డిస్టర్బ్ ఉండదు, చాలా నచ్చుతుంది. ఒక్కసారి చేసి చూడండి. అలాగే మీరు ఎలా చేస్తారు అనేది కూడా కామెంట్ అయితే చేయండి. నాకైతే ఈ టిప్స్ అయితే భలే నచ్చాయి, మీకు ఎలా అనిపించాయి అనేది ఒక కామెంట్ అయితే చేయండి. మన పిల్లలకి ఇలా పేపర్స్ అస్సలు ఎగరకోకుండా, కొన్ని పేపర్స్ ఇన్ని పేపర్సే మేము రాయాల్సింది అనేప్పటికీ ఆ పేపర్లు మనం ఖచ్చితంగా అలా పెట్టేసుకున్నా చాలా బాగుంటాయి అన్నమాట. ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఈ టిప్ కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మనకి ఏదైనా శారీస్ మీదకి కానీ మన పిల్లల డ్రెస్సుల మీదకి కానీ మ్యాచింగ్ పప్పీస్ పెట్టాలని చాలామందికి ఇష్టం అనమాట. నాకైతే చాలా ఇష్టం అండి. మా ముగ్గురు పిల్లలకైతే నేను ఇలా ఏదైనా మంచిగా ఆర్గన్ చేసి అయితే పప్పీలు అయితే అలా పెట్టేస్తూ ఉంటాను. మనం ముందుగా వచ్చేసి ఒక సూది కానీ దారం, సూది దారంతో కానీ లేదా మిషన్ ఉంటే ఇలా నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే నేను నా దగ్గర మిషన్ ఉంది కాబట్టి ఇక్కడ అలా స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను నాలుగు దిక్కుల. మనకు చిన్న క్లాత్ అయినా మంచిగా సరిపోతుందండి. ఇక్కడైతే నేను చిన్న హోల్ అయితే పెట్టేస్తాను.
ఇలా హోల్ అయితే పెట్టిన తర్వాత దీన్ని చిన్నగా మనము ఇలా తిరిగేసుకోవాలన్నమాట. ఒక ఏలుతో ఇలా ఏలు సాయంతో తీసుకొని, లేదా మన దగ్గర ఏదైనా కూడా చిన్న కడ్డీ లాగున్నా, మన హెయిర్ పిన్ ఉన్నా అట్లా వాటితో మనం ఇలా చిన్నగా నీట్గా ఇట్లా తిప్పేసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ శారీస్ మీదకి కానీ డ్రెస్సుల మీదకి కానీ కొంచెం అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఒక్కసారి, ఎలా వచ్చిందనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారా, మొత్తానికైతే ఇలా నీట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ హోల్ పెట్టుకున్నాం కదా, వీటిని ఇలా కుచ్చుగా చేసుకొని మనం ఇలా సూది దారంతో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా సూది దారంతో కొంచెం ఇక్కడ ఎలా వేస్తున్నానో కుట్టు అలా వేసుకోండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత వచ్చేసి ఇలా కొంచెం నాటుగా వేసుకోండి. ఇలా వేసుకున్నారు కదా, వీటిని ఇప్పుడు మనము ఇలా కాజాలాగా వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా చిన్న కాజాలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడైతే ఒక చిన్న ముడి అయితే వేసుకుంటున్నా. జాగ్రత్తగా కట్ చేసుకోండి, బట్ట కట్టు కాకోకుండా ఉంటుంది. ఇలా చేసుకున్నాం కదా, మనకి ఇలా చిన్నగా వచ్చింది కదా, దాన్ని ఇలా లోపలికి కానీ ఇలా అనుకుంటే మంచి పప్పిలాగా షేప్ తయారవుతుంది. వాటిని వచ్చేసి మనకి చూసారా, ఇలా పెట్టేసుకొని పిల్లలకి పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుంది. పిల్లలకి జడలో చాలా సింపుల్గా డ్రెస్సుల మీదకి మంచిగా మ్యాచింగ్ అవుతుంది. ఖచ్చితంగా ఈ టిప్ నచ్చితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడైతే మన ఇంట్లో ఇలాంటి పప్పీలు అయితే ఉంటాయి కదండి, దీనికి పెయింటింగ్స్ అంతా పోయి ఉంటాయి. అలాంటప్పుడు మనమైతే ఏదైనా కూడా ఒక చిన్నగా మంచి కలర్ కానీ ఇలాంటివి ఏమైనా కలర్స్ కానీ ఏదైనా కానీ వేసుకొని కొద్దిసేపు డ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మీకు తెలిసిన విధంగా ఎలా వేస్తానో. మన ఇంట్లో ఇలాంటి ఏదైనా పెయింటింగ్స్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని కొంచెం ఇలా మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేసుకుంటే ఇంకా బ్లాక్గా మంచిగా కానొస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి.
ఇవన్నీ మంచి మంచి టిప్స్. మీకు ఏ టిప్ నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇలా చేసుకొని కొంచెం డ్రై అయిన తర్వాత, కొంచెం మారిన తర్వాత మనం హెయిర్ పిన్ అనేది ఈజీగా మంచిగా ఉపయోగించుకోవచ్చు. చాలా బాగుంటుంది. అలానే కాదండి, మనకి ఇలాంటివి ఏదైనా కూడా పెయింటింగ్ వేయిన పప్పీస్కి అయితే ఖచ్చితంగా మనం ఇలాంటి కలర్స్లో మనకి ఏదైనా శారీ మ్యాచింగ్ కానీ అలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ కలర్లన్నీ ఇలా ఏదైనా చిన్న స్టిక్తో దూది పుల్లలతో అలా మంచిగా ఆర్గన్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బ్లాక్ కలర్ వేసాను కదా, ఇప్పుడైతే రెడ్ అయితే వేస్తున్నాను. కొంచెం సేపు మనం ఇలా వేసిన తర్వాత మనకి ఏదైనా కూడా కొంచెం డ్రై అయితే చాలండి, బాగుంటాయి. మనకు చీరల మీదకి కానీ పిల్లల డ్రెస్సుల మీదకి కానీ చాలా యూజ్ఫుల్ అవుతాయి అన్నమాట. మనము ఊరికే వేస్ట్గా ఇవన్నీ పడేయకోకుండా ఇలా తీసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మరి ఈ టిప్స్ అన్నీ మీకు ఏ టిప్ నచ్చింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మనం కొంచెం డ్రై అయిన తర్వాత దీన్ని మళ్ళీ ఈజీగా మనం పప్పీస్ని చాలా బాగా పెట్టుకోవచ్చు. మనకు ఏ డ్రెస్సుకు కానీ శారీస్ కానీ ప్రతి ఒక్కదానికి మంచిగా మ్యాచింగ్ అవుతుందండి. ఎందుకు ఊరికే మనం డబ్బులన్నీ వేస్ట్ చేయకోకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా కొంచెం డ్రై అయిన తర్వాత మనం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా చూడండి, మీకు నచ్చిందా? ఖచ్చితంగా నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే ఈ టిప్స్లో ఏ టిప్ మీకు నచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొన్ని ఐడియాస్తో మంచి మంచి టిప్స్తో మీ ముందుకైతే వస్తాను. నేను మీ అంజి లక్ష్మిని. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ప్లీజ్ అండి, మీ ఇంటి ఆడపిల్లలాగా సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.